శివాజీ మహారాజ్ మొఘలుల సామ్రాజ్యాల్ని కూకటి వేళ్లతో పెకలించి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాడని రాష్ట్రీయ శ్రీరామ్ సేవ జాతీయ అధ్యక్షుడు జల్లెల గోవర్ధన్ తెలిపారు. హిందూ స్వరాజ్య స్థాపన కోసం కృషి చేసిన మహావీరుడు శివాజీ మహారాజ్ అని కొనియాడారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం సందర్భంగా హిందూ సామ్రాజ్య దివస్ కార్యక్రమాన్ని రాష్ట్రీయ శ్రీరామ్ సేవ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ దివస్ వేడుకలలో భాగంగా నల్గొండ పట్టణంలోని శివాజీనగర్ సెంటర్లో గల శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ శ్రీరామ్ సేన జాతీయ అధ్యక్షులు జల్లెల గోవర్ధన్ మాట్లాడుతూ శివాజీ మహారాజ్ మొఘలుల సామ్రాజ్యాలను కూకటి వేళ్లతో పెకలించి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన రోజును హిందూ సామ్రాజ్య దివస్గా జరుపుకుంటామని చెప్పారు. హిందూ సమాజ రక్షణ కోసం, హిందూ హైందవ ధర్మం కాపాడడం కోసం హిందూ యువతీ యువకులను ముందుకు రావాలన్నారు. హిందూ స్వరాజ్య స్థాపన కోసం రాష్ట్రీయ శ్రీరామ్ సేన అహర్నిశలు కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కొత్త లింగస్వామి, రిటైర్డ్ ఆర్మీ సత్యనారాయణ, పెనుగొండ సురేష్, కోణం కరుణాకర్, సుమన్, రాష్ట్రీయ శ్రీరామ్ సేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హిందువులని కులాల వారీగా, మతాల వారీగా విభజించి దేశ ఔన్నత్యం చిల్లిపోయే విధంగా ప్రవర్తిస్తుంది. ఈనాడు ఉన్నటువంటి హిందువులంతా కూడా ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఛత్రపతి శివాజీ మహారాజ్ స్వరాజ్యం కోసం, హిందువుల ఐక్యత కోసం ఆయన చేసిన పోరాటాలు, ఆయన చేసిన యుద్ధాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ జీర్ణించుకొని హిందూ సమాజాన్ని ముందుకు నడిపే విధంగా హిందూ యువత అందరూ కూడా కలిసికట్టుగా ఉండి గోవధల్ని, లవ్ జిహాదుల్ని, హిందువుల సంరక్షణని ముందుకు తీసుకుపోయే విధంగా పనిచేయాలని మా రాష్ట్రీయ శ్రీరామ్ సేన కోరుతుంది. అదేవిధంగా హిందువులు ఎక్కడెక్కడైతే ప్రతి కార్యక్రమంలో కూడా ఎక్కడెక్కడైతే ఏమైనా జరిగినప్పుడు హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి వారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా, ప్రభుత్వాలని తల వంచే విధంగా పనిచేయాలని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
శ్రీరామ్ సేన గారి ఆధ్వర్యంలో చాలామంది మిత్రులు మరియు జై జవాన్ ట్రైనింగ్ సెంటర్ నిర్వాహకుని కొండ సత్యనారాయణ ఇక్కడ హాజరు కావడం జరిగింది. చాలా విజయవంతంగా ఈరోజు హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని మేము జరుపుకోవడం జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ పేరు వింటేనే మొగుళ్ళ గుండెల్లో గుర్రపు డెక్కలు పరిగెత్తుతాయి. అలాంటి అలాంటి గొప్ప మహా చక్రవర్తి పరాక్రమశాలి ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందువుల ఐక్యత కోసం, హిందూ సామ్రాజ్య హిందూ సామ్రాజ్య స్థాపన కోసం వారు చేసిన కృషి మరువలేనిది. నేను హైందవులకు అందరికీ చెప్పుకునేది ఒకటే, ఆచారాలు ఏమున్నా, కులాలు ఏమున్నా గడప లోపలే ఉంచుదాం, గడప బయటికి వస్తే మనమందరం హిందువులమని గర్వంగా చెప్పుకుందాం. జై హింద్, జై భారత్.